వరంగల్ జిల్లాలో ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక ఇంట్లో ఉంటారు అత్తాకోడళ్ళు. వారి పేర్లు జానకమ్మ, ప్రవలి. వీరితో పాటు ఒక కుక్క కూడా ఉంటుంది. దాని పేరు చుట్కీ. ప్రవలి భర్త విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఇంట్లో ఆమె, ఆమె అత్త మాత్రమే ఉంటారు. ప్రవలి చాలా మంచిది, శాంతంగా ఉంటుంది. కానీ అత్త జానకమ్మ మాత్రం గయ్యాలి, కఠిన స్వభావం కలిగి ఉంటుంది. ప్రవలి ఎన్ని పనులు చేసినా ఎంత బాగున్నా ఓర్చేది కాదు. ఒకరోజు జానకమ్మ గట్టిగా అరుస్తూ, ఇంట్లో నేను ఉన్నంత వరకు నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే వినాలి, నా మాటే చివరి మాట అని చెప్తుంది. ప్రవలి ఏమనకుండా మౌనంగా ఉంటుంది. ఆమె మనసుకి ఓదార్పుగా ఉన్నది ఆ చుట్కీ మాత్రమే. ఒకరోజు ఉదయం పూజా సమయంలో ప్రవలి దీపం సరిగ్గా ఉంచకపోవడంతో అత్త కేకలు వేసింది. ఎన్నిసార్లు చెప్పినా నేర్చుకోవు, పూజ సామాగ్రి కూడా పెట్టలేవా అని తిట్టింది. మాధవి తల దించుకొని కళ్ళలో కన్నీళ్లు వస్తుంటే తుడుచుకుంటూ ఉండిపోయింది. చుట్కీ నెమ్మదిగా దగ్గరికి వచ్చి ఆమె మోకాళ్ళ దగ్గర కూర్చుంది. నువ్వు ఉన్నావు కదా చుట్కీ, అది నాకు చాలు అంటుంది ప్రవలి. అర్థమైనట్టుగానే నేను ఉన్నా అన్నట్టు చుట్కీ తోక ఊపుతుంది. కానీ అత్త కోపంగా చూస్తూ, కుక్కతో మాట్లాడడం మొదలుపెట్టావా, చూడు నిన్ను ఏం చేస్తానో అంటుంది. రోజులు గడుస్తున్నాయి. ప్రవలి వంట చేస్తున్నా, నడుస్తున్నా, ఏ పని చేస్తున్నా చుట్కీ ప్రవలితోనే ఉంటుంది. వీళ్ళిద్దరు బంధం చూసి గ్రామంలో అందరి మనసు పులకరించేది. చుట్కీకి ప్రవలి కన్నీరు అర్థమవుతుంది. ఆమె సంతోషంగా ఉంటే చుట్కీ తోక ఊపుతుంది. ఇది నిజమైన ప్రేమ. ఒకరోజు అత్తాకోడల మధ్య మనీ విషయంలో గొడవ అవుతుంది. జానకమ్మ కోపంతో, నా కొడుకు సంపాదించిన సంపాదన నీకు హక్కు లేదు అంటుంది. మాధవి దిగులుగా, అత్తయ్య నేను కేవలం ఇంటి అవసరానికి అడిగాను, నా కోసం కాదు అంటుంది. కోపం పెరిగి అత్త ప్రవల్ని తోసేసింది. చుట్కీ వచ్చి గట్టిగా మొరిగింది. ప్రవలి అరుస్తూ, చుట్కీ ఆపురా, శాంతంగా ఉండు అంటుంది. అత్త ఇంకా కోపంతో చుట్కీని తాడుతో కట్టి వరండాలో ఉంచింది. అర్ధరాత్రి అయింది. అంతా నిశ్శబ్దంగా ఉంది. కానీ చుట్కీ ముక్కు ఏదో వాసన పసిగట్టింది. ప్రమాదం జరగబోతుందని ఊహించింది. అత్త మనసులో కోపం రగిలి మాధవిని భయపెట్టాలని గ్యాస్ లీక్ చేసి వెళ్ళింది. చుట్కీ వాసన పసిగట్టి అరవడం మొదలుపెట్టింది. తాడును గట్టిగా లాగి తెంచుకొని తలుపు దగ్గర గీస్తూ అరిచింది. ఆ అరుపులకు ప్రవలి లేచి, ఏమైంది చుట్కీ అని అడుగుతూ ఆమె గ్యాస్ వాసన పసిగట్టింది. ప్రవలి కిచెన్ వైపుకి పరిగెడుతుండగా చుట్కీ ఆమెను తోసి బయటకి లాగింది. గ్యాస్ పేలింది. మంటలు చుట్టుముట్టాయి. చుట్కీ కాలిపోతున్నా కూడా ప్రవల్ని విడవలేదు. ఆమెను లాగి బయటికి నెట్టేసింది. గట్టిగా మొరిగి చుట్కీ కింద పడిపోయింది. అందరూ అక్కడికి చేరుకున్నారు. మంటలు ఆర్పారు. ప్రవలి చుట్కీని కౌగిలించుకొని ఏడుస్తుంది. ప్రవలి ఏడుస్తూ, చుట్కీ నువ్వు నా జీవితాన్ని కాపాడావురా అని అంటుంది.
జానకమ్మను గ్రామంలో ఉన్న వాళ్ళంతా తిట్టారు. ఎంత కోపం ఉంటే మాత్రం చంపేస్తావా అని మందలించారు. జానకమ్మ పశ్చాత్తాపంతో కూర్చుంది. నేను తప్పు చేశాను, దేవుడు ఈ చుట్కీ రూపంలో కాపాడి నా కళ్ళు తెరిపించాడు, నన్ను క్షమించు ప్రవలి అంటుంది. ప్రవలి బాధతో ఏడుస్తూ, అత్తయ్య నేను మీకు నచ్చకపోతే నేను వేరే దగ్గర ఉంటా, నా భర్త వచ్చాకే వచ్చేదాన్ని. మీరు ఏదో చిన్న గొడవ పడుతున్నారు అనుకున్నా, ఇలా ప్రాణాలు తీయాలి అనుకుంటారని అనుకోలేదు. అందరూ అత్తలు కోడల్ని ఎంత బాగున్నా మనిషిలా చూడరు, ఎంత పని చేసినా ఏం చేశావంటారు, ఎలా ఉన్నా తిడుతూనే ఉంటారు. నా భర్తకి నాకు సమస్య ఉంటే నేను ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని, కానీ నా భర్త మంచివాడు, తన కోసమే మీరు ఎన్ని అన్నా భరించా. మీరు ఒక కోడలి స్థానం నుండి అత్త అయ్యారు కదా, మీరు ఇలాంటి బాధలే భరించి ఉంటారుగా. అన్నీ భరించిన మీరు కూడా అదే దారిలో వెళ్తే ఎలా? కొంచెమైనా ఆలోచించాలిగా. ఒక్క పూట అన్నం పెట్టినందుకు చుట్కీ తన ప్రాణం అడ్డు వేసి నా ప్రాణం కాపాడింది. ఈ ఇంట్లో గొడ్డు చాకరీ చేస్తున్నా మీకు, అయినా మీరు నా ప్రాణం తీయాలని చూశారు. మీకన్నా ఈ మూగ జీవాలే నయ్యం. మీతో కలిసి ఉండి ఈ ఇంట్లో ఉండి ఇంకా నేను మిమ్మల్ని నమ్మలేను. ఇకనైనా మారి మనిషిలా ఉండండి అంటుంది. చుట్కీ నెమ్మదిగా కళ్ళు మూసింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగిన కొన్ని నెలలకు చుట్కీ కోలుకుంది. అత్త ఎంత బ్రతిమిలాడినా ప్రవలి ఇంటికి వెళ్ళలేదు. జానకమ్మ కొడుకుకి విషయం తెలిసి జానకమ్మను తిట్టి తను కూడా దూరంగా ఉన్నాడు. జానకమ్మ ఒంటరైపోయింది. ప్రవలి చుట్కీతో తన భర్తతో ఆనందంగా ఉంది. ఓపిక నశించాక ఎదుటి మనిషి మారినా లాభం ఉండదు. ఎవరైనా భరించేంత వరకే భరిస్తారు. భరిస్తున్నారు కదా అని బాధ పెడితే బంధాలు తెగిపోతాయి. మూగజీవాలని అందరూ కొడతారు, తిడతారు, కానీ మూగజీవాల ప్రేమ స్వచ్ఛమైనది. ఒక్క పూట అన్నం పెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అవి మీకెంత గొప్పగా, ఎంత విశ్వాసంగా ఉంటాయో, మిమ్మల్ని ఎలా రక్షిస్తాయో. ఇందులో చుట్కీ సాహసం అనేది చాలా గొప్పది. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.